ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో కొంచెం భిన్నంగా ఉంది. ఎందుకంటే మీరు యూరోప్లో ఉన్న ఒక అందమైన దేశం గురించి తెలుసుకోబోతున్నారు. అది మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మీకు తెలుసా, యూరోప్లో ఒక దేశం ఉంది. అక్కడ ఇస్లామిక్ ప్రజలపై ద్వేషం ఉంది. ఆ ద్వేషానికి కారణం తెలుసుకుంటే మీ కాళ్ల కింద నేల జారిపోతుంది. అక్కడ రాజకీయ నేతల నుంచి సామాన్య ప్రజల వరకు అందరూ తమ దేశంలో ఇస్లామిక్ ప్రజలు రావటానికి ఇష్టపడరు. దీనికోసం వారు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రపంచ స్థాయి ఒత్తిళ్లు కూడా తట్టుకుంటారు. కానీ వారు అంటున్నారు, లేదు, మా దేశంలోకి ఇస్లాం ఎంట్రీని ఇవ్వము అని. కానీ నేను నా పోలిష్ సంస్కృతి కూడా ఆరాధిస్తున్నాను. నేను దాన్ని కాపాడుకోవాలనుకుంటున్నాను, దాన్ని పెంపొందించాలనుకుంటున్నాను. మధ్యప్రాచ్యం, ఆఫ్రికా నుండి వచ్చే Muslim వలసదారుల వల్ల అది ధ్వంసం కాకూడదని నేను కోరుకుంటున్నాను. వారు స్పష్టంగా చెబుతున్నారు, ఇలా జరిగితే మేము అంతమవుతాం, మా సంస్కృతి అంతమవుతుంది. ఈ అసమర్థత, ఈ ద్వేషం, ఈ ఆందోళన చివరికి ఈ దేశ ప్రజలలో ఎక్కడ నుంచి వచ్చింది? ఇది మరేదో దేశం కాదు, ఇదొక అద్భుతమైన యూరప్ దేశమే. పేరు పోలాండ్. ఇది తన ప్రత్యేకతలతో ప్రసిద్ధి చెందింది. కానీ ఇప్పుడు ఎక్కువగా చర్చించేది ఇదే విషయం. ఇది ఇప్పుడు నో ఇస్లాం అంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ మా యూట్యూబ్ ఛానల్లోకి చాలా చాలా స్వాగతం. ఫ్రెండ్స్, పోలాండ్ ఇప్పుడు చాలా చర్చల్లో ఉంది. ఇది కొత్త వార్త కాదు, రెండు వేల ఇరవై మూడు నుండి ఉంది. అది ముందే చెప్పింది నో ఇస్లాం అని. పోలాండ్ తన దేశంలో ఇస్లాం మతంతో సంబంధించిన వారిని అంగీకరించదని చెప్పింది. దీని వెనుక చాలా కారణాలున్నాయి. అయితే ముందుగా మనం అసలు పోలాండ్ ఎలాంటి దేశమో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పోలాండ్ యూరప్లో ఒక అలాంటి దేశం. ఇది ప్రకృతి మరియు చరిత్రతో ఎంతో అందంగా అలంకరించబడింది. ఎత్తైన కొండలు, పచ్చని అడవులు, ప్రశాంతమైన సరస్సులు ఉన్నాయి. మరియు బాల్టిక్ సముద్ర తీరంలో విస్తరించిన అందమైన సముద్ర బీచ్లు పోలాండ్ సహజ అందాలను చూసేందుకు వచ్చేవారిని ఈ ప్రదేశం మంత్రముగ్ధులను చేస్తుంది. అంతేకాదు, ఇక్కడి టాట్రా పర్వత శ్రేణులు సాహస ప్రేమికులను ఆహ్వానిస్తాయి. అలాగే క్రాకో, వార్సా వంటి చారిత్రాత్మక నగరాలు, ఇక్కడ గల్లీలు ఎన్నో కథల్ని చెబుతుంటాయి. పోలాండ్ అందం కేవలం భూమి, భవనాలకు పరిమితం కాదు. ఇక్కడి సంస్కృతి, ప్రజలు, సంప్రదాయాలు కూడా దీన్ని ప్రత్యేకంగా చేస్తాయి. ప్రతి మూల, ప్రతి వీధి, ప్రతి స్మారకం ఏదో ఒక కథ చెబుతుంది. అది ఒక యుద్ధగాథ లేదా ఒక రాజు కథ మరియు ఒక గొప్ప కళాకారుడి సృష్టి గురించి. ఈ దేశం సాదాతనం మరియు గౌరవం యొక్క ప్రత్యేక మేళవింపును చూపిస్తుంది. ఇక్కడి పరిమళాలలో ఒక ప్రశాంతత ఉంది. ఇక్కడి పట్టణాల్లో ఒక జీవం ఉంది. అది మనసును తాకుతుంది. శాంతి గురించి మాట్లాడితే నిజంగా ఇక్కడ చాలా సుఖముంది. మీరు ఆశ్చర్యపోతారు, ఈ దేశంలో ఎప్పుడూ ఎలాంటి ఉగ్రవాద దాడి జరగలేదు. దీని వెనుక కూడా చాలా కారణాలున్నాయి. బహుశా ఇక్కడి ప్రజలు తమ దేశంలో ఇస్లాం సంబంధిత వ్యక్తులకు ప్రవేశం ఇవ్వలేదని అనుకుంటున్నారు. అందుకే ఇక్కడ శాంతితో బాగుంటుంది.
ఫ్రెండ్స్, పోలాండ్ జనసంఖ్య సుమారు మూడు పాయింట్ ఎనిమిది కోట్లు. ఇందులో తొంభై శాతం మంది రోమన్ క్యాథలిక్లు, అంటే క్రైస్తవులు అని అర్థం. అలాగే ముస్లింల జనాభా చాలా తక్కువ, సుమారు సున్నా పాయింట్ ఒకటి శాతం. అందుకే ఇక్కడ వాళ్ళది పెద్ద ప్రభావం ఉండదు. నిజానికి దీనికి కూడా ఒక కారణం ఉంది. ఈ దేశవాసులు ఇస్లాం మతాన్ని అనుసరించే వారిని ఇక్కడికి ప్రవేశించనివ్వరు. ఎందుకు రానివ్వరు అంటే చరిత్ర కొంచెం వెనక్కి వెళ్ళి కారణాలు తెలుసుకుందాం. నిజానికి ఫ్రెండ్స్, పోలాండ్ తన కఠినమైన వలస నిబంధనల వల్ల గుర్తించబడింది. అలాగే ఇస్లాం వ్యతిరేక దృక్పథం వల్ల కూడా గుర్తింపు పొందింది. రెండు వేల పదిహేనులో యూరప్లో వలసల సంక్షోభం పోలాండ్లో ఇస్లాం పట్ల వ్యతిరేక భావాలను పెంచింది. సిరియా మరియు ఇతర మధ్యప్రాచ్య దేశాల నుండి లక్షలాది శరణార్థులు యూరప్కి వచ్చారు. అప్పుడే పోలాండ్ కఠినంగా Muslim శరణార్థులను ప్రవేశించకుండా నిరాకరించింది. వాళ్ళు చెప్పిందేమిటంటే పోలాండ్లో Muslim ప్రజలకు ఎంట్రీ ఉండదు అని. అక్కడి ప్రభుత్వ మరియు ప్రజలు అనుకున్నారు ఈ శరణార్థులు వారి కాథలిక్ గుర్తింపుకు మరియు జాతీయ భద్రతకు ప్రమాదం కలిగిస్తారని. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఒక సర్వేలో అరవై ఐదు శాతం పోలిష్ ప్రజలు మొత్తం Muslim శరణార్థులను తిరస్కరిస్తున్నారని చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో ఫ్రాన్స్ ఆందోళన అగ్ని ప్రమాదాల్లో చిక్కుకున్నప్పుడు ఈ హింస అల్జీరియా వంశానికి చెందిన ఒక టీనేజ్ బాలుడు పోలీసుల కాల్పుల్లో చనిపోయిన కారణంగా జరిగింది. ఈ మధ్యకాలంలో చాలా యూరోపియన్ దేశాలు ఆందోళన వ్యక్తం చేయడం ప్రారంభించాయి. అవసరానికి మించిన శరణార్థులను తీసుకున్నందున యూరప్కు ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని. అదే సమయంలో పోలాండ్ ఒక ప్రత్యేక దేశంగా మారింది. అక్కడ ముఖ్యంగా ఆఫ్రికా మరియు మిడిల్ ఈస్ట్ నుండి వచ్చే Muslim శరణార్థులకు ప్రవేశం ఇవ్వడం లేదు. రెండు వేల పదకొండులో సిరియాలో మొదలైన గృహయుద్ధం తర్వాత లక్షల సంఖ్యలో సిరియన్లు మరియు పక్క దేశాల ప్రజలు పారిపోయి యూరప్లో ఆశ్రయం కోరడం మొదలుపెట్టారు. అప్పుడే యూరోపియన్ యూనియన్ వాగ్దానం చేసింది, తమ దేశాలలో సుమారు రెండు లక్షల శరణార్థులను ఉంచుతామని. గ్రీస్, ఇటలీ, ఫ్రాన్స్లో ఆ సమయంలో అత్యధిక మంది చేరడం జరిగింది. దేశాలు కూడా ఆ ప్రజలను స్వీకరిస్తున్నాయి. కానీ పోలాండ్ అడ్డం తిరిగింది. అది స్పష్టంగా చెప్పింది, నేను నా దేశంలో ముస్లింలకు ఎంట్రీ ఇవ్వను. అక్కడి ప్రభుత్వం తన దక్షిణపక్ష ఆలోచనలకు పేరుగాంచింది. వారు చాలా ప్రమాదకరమైన వ్యాఖ్యలు చేశారు. నేను శరణార్థులను నా దేశంలో ఉంచితే అంటే నేను నా స్వంత నాశనాన్ని ఆహ్వానిస్తున్నాను, నా మీద బాంబు పెడుతున్నట్లుగా ఉంటుంది అని చెప్పారు. యూరోపియన్ యూనియన్ ఒత్తిడి చేస్తే కూడా అతను వెనకాడలేదు. అతను స్పష్టంగా చెప్పాడు, నో అంటే నో. అంతేకాకుండా ప్రభుత్వం మాత్రమే కాదు, ప్రజలు కూడా విదేశీయుల ఎంట్రీ జరగకూడదని కోరుకున్నారు. సుమారు త్రీ బై ఫోర్ వంతు ప్రజలకు ముస్లింలను మరియు బ్లాక్ ప్రజలను దత్తత తీసుకోవడం ఇష్టం లేదు. ముస్లింలు అనైతికంగా దేశాలు దాటిపోతున్నారు కాబట్టి ఎవ్వరూ పోలాండ్కు రారు. వారే అనైతికమైన రెండు మిలియన్ ఉక్రెయిన్ ప్రజలు. పోలిష్ ప్రజల పార్టీ చైర్మన్ బ్లాడ్లిస్లో చెప్పారు, మేము అనాథ పిల్లలను దత్తత తీసుకుంటాం, కానీ యువతను వారి దేశం కోసం పోరాడనివ్వండి. ప్రస్తుతం పోలాండ్లో ముస్లింల సంఖ్య చాలా తక్కువే. మొత్తం యూరోప్లోనే పోలాండ్లో ముస్లింలు చాలా తక్కువగా ఉన్నారు. ఇక్కడ కొద్దిగా ఉన్న Muslim శరణార్థులు చాలా భేదభావం ఎదుర్కొంటున్నారు.
రెండు వేల పదహారులో ఒక రిపోర్ట్ వచ్చింది ఫ్రెండ్స్. అందులో పదిలో నలుగురు పోలిష్ పెద్ద మనుషులు ముస్లింలను తమ దేశంలో భాగంగా చూడరని, ఇలాంటి పరిస్థితుల్లో ఆ సమాజానికి సరైన విద్యావకాశాలు లేకపోవడంతో పాటు ఉద్యోగాలు కూడా ఉండవు. పోలాండ్లో ముస్లింలపై మాత్రమే కాదు, ప్రతి మైనారిటీకి వ్యతిరేకంగా కోపం ఉంది. వారు ఇక్కడ బయటి ప్రజలు ఉండటాన్ని కోరుకోవడం లేదు. మరొక విషయం ఏమిటంటే ముస్లింలపై పోలీష్ ప్రజలు అత్యంత అసహనం, కోపం వ్యక్తం చేస్తారు. కొంతవరకు ద్వేషం కూడా ఉండవచ్చు. పబ్లిక్ ఒపీనియన్ రీసెర్చ్ సెంటర్ రెండు వేల పద్దెనిమిదిలో ఒక సర్వే నిర్వహించింది. ఇరవై నాలుగు విభిన్న మతాల వారి గురించి పోలాండ్ ప్రజలను ప్రశ్నించారు. మీరు ఎవరిని ఎక్కువగా ఇష్టపడతారని. ఆ ప్రశ్నకు సుమారు అరవై ఐదు శాతం మంది పోలీష్ ప్రజలు Muslim రెఫ్యూజీలను వాళ్ళు తమ దేశంలో ఉండాలని కోరుకోరని చెప్పారు. రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు పరిస్థితులు వేరుగా ఉండేవి. అప్పటి సమయంలో దేశంలో పది శాతం కంటే ఎక్కువ జనాభా యూదులే ఉన్నారు. వారితో పాటు ఉక్రెయిన్, బెలారస్, జర్మనీ మరియు ఇతర దేశాల ప్రజలు కూడా ఉండేవారు. పోలిష్ ప్రజలంటే క్యాథలిక్ క్రైస్తవులు సుమారు రెండింట మూడు భాగమే ఉండేవారు. యుద్ధ సమయంలో పరిస్థితే మారిపోయింది. యూదుల హత్యలు మొదలయ్యాయి. కొంతమంది ఇతర దేశాల్లో శరణు తీసుకోవడం మొదలుపెట్టారు. ఈ సమయంలో పోలాండ్లో జనాభా నిర్మాణం మారిపోయింది. ఆ సమయంలో క్యాథలిక్లు తొంభై శాతం అయ్యారు. అప్పుడు అది ఒక దేశంగా మారిపోయింది. ఆ తర్వాత తమ అభివృద్ధి కోసం మాట్లాడే రాజకీయ పార్టీలు వచ్చాయి. ఇక్కడి రాజకీయ పార్టీలు స్పష్టంగా అంటున్నాయి, మీరు వాళ్లకు ఓటు వేయండి, వారు ఈ దేశంలో ముస్లింలను రానివ్వమని. ఆ వాగ్దానంతో వారు అక్కడే ఎన్నికలు గెలుస్తారు. ముస్లింలు మరియు నల్లజాతి శరణార్థుల పట్ల ఇక్కడ చాలా నెగిటివిటీ ఉంది. రెండు వేల పన్నెండులో జరిగిన విషయం యూరోపియన్ యూనియన్ బాహ్య ఒత్తిడి తర్వాత కూడా పోలాండ్ అంగీకరించలేదు. వాళ్ళు స్పష్టంగా నిరాకరించారు. తొంభై తొమ్మిది శాతం దరఖాస్తులను కూడా తిరస్కరించారు. ఈయూ కూడా చెప్పింది, పోలిష్ ప్రభుత్వంతో సిరియాలో ఇబ్బందుల్లో ఉన్న ఏడు వేల మందిని వారు పోలాండ్కు పంపించబోతున్నారని. కానీ అది జరగలేదు. ఎందుకంటే పోలాండ్ నిరాకరించింది. వారు ఎలాంటి ఒత్తిడికి కూడా లోనవ్వమని చెప్పారు. నిజానికి ఫ్రెండ్స్, ఈ దేశం ముస్లింలు మరియు ఆఫ్రికన్ ప్రజలతో చాలా భయపడుతుంది లేదా కొంచెం ద్వేషం కూడా కలిగి ఉంది. దీని వెనుక స్పష్టమైన కారణం చెప్పలేం. కానీ పోలాండ్లో ఎలాంటి రకమైన హింసాత్మక సంఘటనలు జరగలేదు. అవి ఉగ్రవాద రూపం తీసుకోలేదు. పోలిష్ రైట్ వింగ్ ప్రభుత్వాలు గట్టిగా నమ్ముతున్నాయి, మన బార్డర్లుంటేనే మనం బ్రతుకుతామని, మన బార్డర్లలో ఇతరులకెవ్వరికీ అనుమతి ఇవ్వమని. రష్యా యుక్రెయిన్ యుద్ధ సమయంలో పోలాండ్ దేశాలకు జనాలు రావడాన్ని నిలిపివేయాలనే ఉద్దేశంతో పోలాండ్ వారి బార్డర్ పోలీసుల సంఖ్య పెంచింది. అయినా బలవంతంగా వచ్చేవారిపై టియర్ గ్యాస్, వాటర్ can కూడా వాడారు. అప్పుడు ఇమిగ్రెంట్లపై కూడా దాడి జరిగింది. యూనియన్ ఒక మ్యాండేటరీ శరణార్థి కోటా స్కీమ్ను రూపొందించింది. అందులో ప్రతి దేశం తన జనసంఖ్య, ఆర్థిక స్థితి ప్రకారం నిర్దిష్ట సంఖ్యలో శరణార్థులను తమ దగ్గర ఉంచాలని ఉంది. కానీ ఇందులో కూడా పోలాండ్ స్పష్టంగా అంగీకరించలేదు.
దీనిపై European Union Court of Justice మూడు దేశాలను చాలా గట్టిగా మందలించింది. కానీ ఏమీ ఫలితం కలగలేదు. పోలాండ్ ఒప్పుకోలేదు. వాస్తవానికి పోలాండ్లో ఇస్లాం వ్యతిరేక భావాలు ఎందుకు ఏర్పడ్డాయో కూడా కారణాలున్నాయి. యూరోప్లో ఉగ్రదాడులు జరిగాయి. ఆ నేరాలు Muslim శరణార్థులతో జతచేశారు. అందుకే పోలాండ్లో భయం పెరిగింది. పోలాండ్ ప్రజలు ప్రభుత్వం తమ క్యాథలిక్ మరియు పోలిష్ గుర్తింపును నిలుపుకోవాలని కోరుకుంటున్నారు. కాబట్టి వారు ఇస్లాంకి అవకాశం ఇవ్వట్లేదు. దక్షిణపక్ష పార్టీలు ఇస్లాం వ్యతిరేక భావాలను ఓట్లు పొందేందుకు ఉపయోగిస్తున్నాయి. అందుకే ద్వేషం ఎక్కువైంది. మరోవైపు సోషల్ మీడియాతో పాటు స్థానిక వార్తల్లో కూడా Muslim శరణార్థులను చాలా నెగిటివ్గా చూపిస్తున్నారు. దాంతో కూడా ఇక్కడ ఎవరూ ముస్లింల గురించి టెన్షన్ తీసుకోవాలని అనుకోవడం లేదు. పోలాండ్లో ప్రజలు సంతోషంగా, శాంతిగా జీవించాలనుకుంటున్నారు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్, జై భారత్.